అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ హీట్ అయితే ప్రారంభమైందని అనుకోవాలి. ఈ మధ్య జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా congress పార్టీ కావచ్చు, brs కావచ్చు, bjp కావచ్చు, మిగతా పార్టీలన్నీ కూడా వాళ్ళ బలాన్ని అక్కడ ప్రదర్శించారు. అయితే గ్రామ పంచాయతీలకు సంబంధించి పార్టీ గుర్తులపైన పోటీ చేయకపోవడం వల్ల ఏ పార్టీ ఏంటనేది కరెక్ట్గా మనకు అంటే అంచనా లేకపోయింది. అదేవిధంగా ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థులు చూసినట్లయితే congress పార్టీ బలపరిచిన అభ్యర్థులు మెజార్టీగా congress పా గెలిచిండ్రు. అదేవిధంగా brs సెకండ్ ప్లేస్లో ఉన్నది, bjp మాత్రం మొత్తం జీరోలో అయితే ఉన్నది, దాదాపుగా చాలా తక్కువలో ఉన్నది. ఒక రకంగా చూస్తే తెలంగాణలో ఎనిమిది ఎంపీ సీట్లు bjp ఇంతకుముందు గెలుచుకున్నది. మరి ఎనిమిది ఎంపీ ఎంపీలు ఉండి కూడా ఇక్కడ మరి గ్రామాలలో పట్టును సాధించలేకపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు congress పార్టీ గ్రామ గ్రామ పంచాయతీకి సంబంధించి అభ్యర్థులు గెలిచారని చెప్పేసి మాట్లాడినప్పటికి కూడా, ఎందుకంటే ఇది పార్టీ పార్టీ సింబల్ పైన గెలుపొందినటువంటి అభ్యర్థులు కాదు కాబట్టి ఏ పార్టీ బలం ఏంటి అనేది కూడా ఈ సర్పంచ్ ఎన్నికల్లో మనం క్లియర్గా చెప్పలేము. ఎందుకనంటే అది డైరెక్ట్ పార్టీ గుర్తింపు కాదు కాబట్టి చెప్పలేము. ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేటువంటి ఎన్నికలలో ఏ పార్టీ ఏంటి అనేది విషయాలు కూడా వచ్చే ఎన్నికల్లో కూడా, ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి, రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల్లో మనము చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మనం చూసినట్లయితే దాదాపుగా పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఐదు వందల ముప్పై ఎనిమిది మండలాలలో ఈ ఎన్నికలు జరిగినాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు. దీనికి సంబంధించి congress బలపరిచిన అభ్యర్థులను చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఏడు వందల మంది అభ్యర్థులు మాత్రం గెలుపొందిండ్రు. అదేవిధంగా పర్సంటేజ్ పరంగా చూస్తే యాభై ఎనిమిది నుంచి అరవై శాతం వరకు congress పార్టీకి సంబంధించిన అభ్యర్థులు మాత్రము గెలిచిండ్రు. అదేవిధంగా brs నుంచి చూస్తే ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు శాతం అభ్యర్థులు గెలు గెలుపొందిండ్రు. మూడు వేల రెండు వందల నుంచి మూడు వేల నాలుగు వందల మంది అభ్యర్థులు గెలిచిన పరిస్థితి ఉన్నది. ఇక bjp మాత్రము సుమారుగా దాదాపుగా అంటే ఇది అప్రాక్సిమేట్ రిపోర్ట్, ఇది ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది అభ్యర్థులు bjp బలపరిచిన అభ్యర్థులు గెలుపొందిన పరిస్థితి ఉన్నది.
ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ మాత్రమే bjp సాధించగలిగింది. ఇతరులు స్వతంత్ర అభ్యర్థులు సంబంధించి సుమారుగా దాదాపుగా ఒక వెయ్యి నుంచి రెండు వేల మంది అభ్యర్థులు గెలుపొందిన పరిస్థితి ఉన్నది. అంటే ఈ ఓవరాల్గా ఈ చూస్తే ఇప్పుడు మనకు congress పార్టీ ముందంజలో ఉన్నది సర్పంచ్ ఎన్నికల్లో. కానీ ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఇక్కడ ఈ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలే మనకు ప్రామాణికం. ఏ పార్టీ బలము ఏంటి అనేది ఇక్కడ నిరూపితమవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకొకటి విషయం ఏంటంటే కేసీఆర్ గారు కూడా మొన్న నుంచి బయటకు వచ్చిండ్రు. కేసీఆర్ మాట్లాడుతున్నారు, మొన్న తెలంగాణ భవన్లో కూడా మాట్లాడిన పరిస్థితి ఉన్నది. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల వాతావరణం కూడా ఇక్కడ వేడెక్కింది. దాదాపు మూడు వందల డివిజన్లు చేసిండ్రు. దీన్ని మూడు కార్పొరేషన్లుగా చేసిండ్రు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ను. ఈ మూడు కార్పొరేషన్లకు సంబంధించి మూడు వందల డివిజన్లు ఉన్నాయి. ఇప్పుడు మాత్రము congress కానీ, bjp కానీ, brs కానీ ఇంకా మిగతా పార్టీలు కూడా ఇక్కడ పట్టు నిలుపుకునేందుకు ఒక సీరియస్గా ప్రయత్నం అయితే జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఈ బీసీ ఉద్యమం కూడా వచ్చిన పరిస్థితి ఉన్నది. బీసీ ఉద్యమం వల్ల మరి ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో కానీ ఎలాంటి ప్రభావితం అయితే అన్న విషయాలు కూడా మనం మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాకపోతే ఇప్పుడు congress మేయర్ సీటు కోసము ఇక్కడ హై గ్రేటర్ హైదరాబాద్లో పాగా వేసేందుకు congress పార్టీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్న మేయర్ ఇంతకుముందు brs లో ఉండే, brs లో ఉన్న మేయర్ ఇప్పుడు congress లో చేరిన పరిస్థితి ఉన్నది. మరి ఇప్పుడు మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ brs brs పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, bjpకి ఎన్ని సీట్లు వస్తాయి, congressకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది మనము తొందరలోనే మళ్ళీ ఒక ఒక వీడియోలో మళ్ళీ ఒక విశ్లేషణ చేసి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు.